Preview, preview, preview.
నేడు భారత రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా హనుమకొండ అంబేద్కర్ సెంటర్లో గల డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహానికి పూలమాల వేసి ఆ మహనీయుని దేశానికి అందించిన సేవలను స్మరించుకున్న గౌరవ వర్ధన్నపేట ఎమ్మెల్యే, విశ్రాంత ఐపీఎస్ అధికారి శ్రీ కెఆర్ నాగరాజు.
జ్ఞానం వర్ధిల్లాలని పిడికిలెత్తరో, అహ జననం జన అజ్ఞానం తొలుచుట కొరకో, గాజై భీమని గొంతెత్తి నినదించాలో, అహా బడుగు బహుజనులంతా ఏకమవ్వాలో. విశ్వవ్యాప్తమయ్యింది ఆయన ప్రతిమా నిలువెత్తు.
కూడా కొందరు మనువాదులు అక్కడక్కడ అంబేద్కర్ గారిని కించపరిచే విధంగా మాట్లాడుతున్నారు. ఖబర్దార్, ఇంకోసారి ఎవరన్నా అంబేద్కర్ గారి యొక్క అంశం పైన దాడి చేస్తే మాత్రం తప్పనిసరిగా తిరిగి తరిమి కొడతాం. బిడ్డలారా జాగ్రత్త, మనువాదులారా తస్మాత్ జాగ్రత్త. ఈ యొక్క రాజ్యాంగాన్ని పరిరక్షించుకోవాల్సిన బాధ్యత మన అందరి పైన ఉన్నది. కాబట్టి ఈ యొక్క నేషనల్ లా డేను మనం గొప్పగా ఇతర అదర్ then కంట్రీస్లో ఉన్న మన భారతీయులందరూ కూడా జరుపుకుంటున్నది చాలా సంతోషం. అంబేద్కర్ గారు ఎంతో దూర ఆలోచనతోని బడుగు బలహీన వర్గాలకు, సంబంధ వర్గాలకు, అన్ని వర్గాలకు, కులాలు, మతాలు అన్ని అత్యుత్తమంగా రాసిన యొక్క రాజ్యాంగాన్ని మనం పరిరక్షించుకోవాల్సిన బాధ్యత మన అందరిపైన ఉన్నదని ఈ రాజ్యాంగ దినోత్సవ సందర్భంగా మీ అందరికీ ఉద్యమ తెలియజేస్తూ జై భీమ్.